అందరికీ నమస్కారం. నా పేరు రామేశ్వరి. అయిజ పిఎస్సిలో నేను ఆశా కార్యకర్తగా టీచర్స్ పనిలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మేము మా సమస్యల పట్ల మాట్లాడదలుచుకొని తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వాలన్న ఉద్దేశం మీద ఇక్కడికి వచ్చి ఆశాలందరం ధర్నా నిర్వహిస్తున్నాము. అయితే అధికారులు, సీఎం గారు మా ధర్నా సమయంలో వారే మా దగ్గరకు వచ్చి మీకున్నటువంటి సమస్యలను పరిష్కారం చేస్తూ కూడా మీకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశపూర్వకంగానే మాకు మాకున్నటువంటి సమస్యల గురించి రోజు రోజుకి సమస్యలు ఎక్కువైతున్నాయి కానీ తక్కువ కావడం లేదు. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ఎట్లాగూ బడ్జెట్ సమావేశాలు నిర్వహిస్తున్న కారణంగా అందులో మా బడ్జెట్ని కూడా కేటాయించి మాకున్నటువంటి సమస్యలను పరిష్కరిస్తారనే నమ్మకం కూడా ఉంది. కాబట్టి రేపు పంతొమ్మిదో తారీఖున మా సమస్యల గురించి ఆ అసెంబ్లీ సమావేశాల్లో మా పైన చర్చ జరుగుతుందన్న నమ్మకంతోనే మేము ఒక ఈ చిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దయచేసి అధికారులందరూ కూడా స్పందించి మాకున్న సమస్యల పట్ల వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ అయిజ పిఎస్సి తరఫున అందరినీ అధి పై అధికారులను, మా మెడికల్
నా పేరు వీర వెంకట నరసింహ. నేను సిఐటి జోగులాంబ గద్వాల డిస్టిక్ సెక్రటరీని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఆ బడ్జెట్లో ఖచ్చితంగా ఆశాలపైన చర్చ జరగాలి. అలాగే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు అది అమలు చేయాలని, దాంతోపాటు ఆశాలకు సంబంధించిన చాలా సమస్యలు గతం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఎన్నోసార్లు సమ్మెలు, ధర్నాల సందర్భంగా ప్రభుత్వాలు పిలిచి అధికార యంత్రాంగం చర్చలు జరిపారు, వాటిని అంగీకరించారు, పరిష్కారం చేస్తామని. కానీ అవి అరకొరనే అమలు అమలు చేస్తున్నట్టు పరిస్థితి. ఇంకా మిగతా ముఖ్యమైనటువంటి సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ బడ్జెట్ సమావేశం సందర్భంగా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ప్రకటన అసెంబ్లీ సాక్షిగా చేయాలి. దాంతోపాటు ఆశాలకు సంబంధించినటువంటిది పనిభారం పెరుగుతూ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఆ పనిభారం తగ్గించాలని, అలాగే వాళ్ళకి ప్రమాదం జరిగిన మరణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళని ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఆ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకి ప్రమాద బీమా, ఆరోగ్య బీమా సౌకర్యాలు కూడా కల్పించాలి. దాంతోపాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది ప్రతి ఒక్క వర్కర్కి అవసరము. కాబట్టి రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. దాంతోపాటు గతంలో జీతాలు పెరిగిన సందర్భంగా ఆరు నెలలకు సంబంధించిన ఏరియర్స్ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం కూడా పెండింగ్లో పెట్టింది. ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆ ఏ ఆరు నెలల ఏరియర్స్ తక్షణమే చెల్లించాలి. దాంతోపాటు ఈఎస్ఐ సౌకర్యం లేదు, పీఎఫ్ లేదు వాళ్ళకి, వాటిని కూడా అమలు చేయాలి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఖచ్చితంగా కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లకు అమలు చేయాలని, దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేయాలని. దాంతోపాటు గ్రాడ్యుయేటీ, ఈరోజు స్కీమ్ వర్కర్లకు గ్రాడ్యుయేటీ సంబంధించిన మొన్న ఏపీ ప్రభుత్వం ఒక ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆశలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ పైన కూడా స్పష్టమైన హామీ ఇవ్వాలని, దాంతోపాటు ఆశలకు ఉన్న సమస్యలను పరిష్కారం చేయాలని ఈరోజు తహసీల్దార్ అయిజ ఆఫీస్ ముందు ధర్నా చేసి తహసీల్దార్ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం స్పందించి ఆశల సమస్యలు పరిష్కరించకుంటే ఈ నెల ఇరవై నాలుగున చలో కమిషనర్ కార్యాలయం ఉంది. కాబట్టి ప్రభుత్వం అప్పటికైనా స్పందించి పరిష్కారం కొరకు కృషి చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం.